హాయ్ అండి, నమస్తే. మేకకాళ్ళతో సూపే కాదండి, మేకకాళ్ళ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఒక నాలుగు టమాటాలు అలాగే రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన ఉంచుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకపోతే ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ పట్టేసిన మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని ఇందులోకి మేకకాళ్ళు అన్నీ కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వేస్తున్నాను. ఈ మేకకాళ్ళు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ నిండుగా తీసుకోండి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్ టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే అర స్పూను పసుపు వేసుకోండి కొంచెం. అలాగే గరం మసాలా వన్ స్పూన్ వేసుకోండి. అలాగే మటన్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు కోసుకొని పెట్టుకోమన్నాను కదా ఫ్రెండ్స్, ఆ ఉల్లిపాయలు ఇందులో వేసుకొని ఇప్పుడైతే చింతపండు చూపిస్తున్నాను కదా, ఈ చింతపండుని వాటర్లో నానబెట్టేసుకొని, లేదంటే అప్పటికప్పుడు కావాలంటే ఇలా మిక్సీ పట్టేసుకొని ఇలా గుజ్జు మొత్తం వాటర్లో కలిపేసుకొని ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు మిక్సీ పట్టడం ఇష్టం లేకపోతే చేత్తో గట్టిగా పిసుక్కొని వేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత గరిటతో కలపండి ఫ్రెండ్స్, చే చెయ్యత పెట్టద్దు, ఎందుకంటే చేతికి దుమ్ములు గుచ్చుకుపోతాయి. గరిటతో ఒకసారి కలుపుకోవాలి. గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా టెన్ మినిట్స్లో అయిపోద్ది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ పెట్టిన తర్వాత కరెక్ట్గా ఎనిమిది విజిల్స్ వేయించండి ఫ్రెండ్స్. ఎనిమిది విజిల్స్ అయితే చాలా బాగా ఉడుకుతుంది. ఏంటంటే దుమ్ములు కూడా నమిలేయచ్చు, అంత తైనంగా అయిపోతుంది అన్నమాట. ఇలా ఇలా కర్రీ చేసుకుంటే ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకే డాక్టర్స్ కూడా వీటి సూప్స్ అండ్ కర్రీస్ తినమని చెప్తారు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత దగ్గరగా ఉడికిపోయిందో. అన్ ఇప్పుడైతే సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకొని ఉడికించుకోండి, లేకపోతే అవసరం లేదు. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది మేక కాళ్ళు పులుసు.
వేరే పెనంలోకి తీసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్, సర్వ్ చేసుకోవడానికి. నిజంగా దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయవలసిన కర్రీ అండి ఇదైతే మాత్రం. ఒకసారి నేను చెప్పినట్టు వండి చూసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్ నాకు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీని వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి తింటే అద్దరిపోయి. Bye friends.